అట్లా కాదు కలపాల్సింది, చెయ్యి
ఎట్టా?
బొరుగులు ఉప్మానా?
పెట్టి బాగా ఇట్లా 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 కలపాలి,
ఆమ్లెట్ వేసేది లోపల.
అట్లా కలిపితే బాగోదు,
బాగుంటుంది.
కిందకి వెళ్ళిపోయింది అంతా.
ఇలా మధ్య మధ్యలో వస్తూ ఉంటారండి, మీరేం పట్టించుకోవద్దండి. పొద్దున్న టిఫిన్కి మేము ఆమ్లెట్లు వేసుకున్నాము, కొంచెం మిగిలిపోయింది, చూపించు.
కనబడుతుందా? ఇప్పుడు ఇంకొకటి వేస్తా.
పసుపు ఏంది అంత వేసిన దాంట్లో?
పసుపు ఎక్కువ ఉందండి, ఏమనుకోవద్దండి.
వాళ్ళు తినేవాళ్ళు వాళ్ళు కాదండి, మనము తినేది.
ఎవరైనా ఒక మిగిలిపోయిన గుడ్డులో ఇంకొక గుడ్డేసి బాగా కలిపి ఒక ఆమ్లెట్ వేసుకోవాలండి. ఇప్పుడు
పక్క జరుపుకుంటాను.
అయిందండి, అయిపోయిందండి.
బొరుగుల మిక్చర్ ఎంతవరకు వచ్చింది? అయిపోయిందా?
తింటారా అండి?
కొంచెం పెట్టండి ప్రసాదం. ప్రసాదం ఎప్పుడు ఇలా వేసుకోవాలండి. ఈ
అట్లాగా
ఉంగరం వేలికి టచ్ అవ్వాలండి. ఈ వేలు
ఇట్లానా? ఏదో పట్టు తీయమ్మా, పట్టద్దంట్లో
కొంచెం వేయి ప్రసాదం.
ఆ హోల్లో పడద్దా? ఉండు ఉండు, ఉండు. అన్నీ రావాలి.
ఒక టమాటో, ఒక ఎర్రగడ్డ
ఉండు, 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 ఉండు. ఏయ్
చాలే, నోట్లో పట్టదు.
కింద పడి బిఎస్ఎన్ఎల్ పాడానా?
మస్తు ఉంది.
అబద్ధాలు చెప్తున్నావు.
చెప్పాలి కదా ఆల్రెడీ మధ్య మధ్యలో ఇట్లాంటి డిస్టర్బెన్స్ అవుతుంటాయి, మీరేం పట్టించుకోకండి. మా బొరుగులు ఉప్మాని చూడండి మీరు.
నిమ్మకాయ వేస్తే బాగుంటుందండి, కానీ లేదండి, ఏమనుకోవద్దు.
అవునండి, నిమ్మకాయ లేదండి. ఇప్పుడు బొరుగులు మిక్చర్ ఎలా చేయాలో నేర్చుకున్నాం కదా, ఇప్పుడు ఆమ్లెట్ ఎలా వేయాలో నేర్చుకుందాం. ఆమ్లెట్ వేసే ముందర పెనుము ఇట్లా తిప్పాలండి బాగా.
ఎట్లా ఎట్లా చెప్పాలి?
పెనుముని బాగా ఇట్లా తిప్పాలండి. కొంచెం ఆయిల్ వేయాలి, స్టవ్లో వేయాలి.
స్టవ్లోనా పెనం మీద?
స్టవ్లో వేయాలి, పొయ్యిలో కొంచెం ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్.
పొయ్యిలో
కలిపిన దాన్నే మళ్ళీ కలిపి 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 ఒక అరగంట కలపాలి.
అటు చేసినామంటే నీకు ఈనాలో.
నాకు ఆమ్లెట్ ఇయ్యవా?
యా,
నేను చేసుకుంటాను, ఇయ్యకపోతే.
అయిపోతుంది. ఒకటేసారి వేసేస్తాను, ఒకటే పెద్దదిగా వేస్తాను, పెద్దదిగా వేస్తాను.
నాకేం చేతులు లేవా? ఫస్ట్ ఒకసారి పెనుముకు ఆయిల్ అంతా పట్టించాం కదా, రెండోసారి మళ్ళీ పట్టించాలి. అప్పుడే ఆ ఆమ్లెట్ బాగా పొంగుతుంది అనమాట.
వావ్!
ఓకేనా? ఒకేసారి వేసినాను అనేసి.
ఓకే. పొద్దున ఎప్పుడో వేసిస్తానన్నారండి మా వారు ఆమ్లెట్. ఇప్పుడు వేసిస్తున్నారండి.
నీకు తెలుసు?
అవునండి.
నీకు తెలుసు.
చెప్పారండి.
ఇవన్నీ ఎట్లా తీసి ఇంకా?
అమ్మమ్మ కొనిపెట్టుకో బరుగులు.
నేను ఉప్పు లేదు, కారం లేదు.
ఇలా పెనుమంతా స్ప్రెడ్ చేయాలండి.
కొంచెం జరిగితే నేను ఆయిల్ తీసుకుంటానండి.
నేను ఇస్తాను ఉండండి.
తీసుకోండి.
ఇదిగోండి.
ఓయమ్మడే.
అమ్మాడి అనాలండి మధ్యలో, మిస్ కాకూడదు. అప్పుడే ఆమ్లెట్ బాగా వస్తుంది. ఆయిల్ ఎంతైనా పోసుకోవచ్చు, మన ఇష్టం. లిమిట్ లేదండి ఆయిల్కి. ఓహో,
ఓ జారిపోతుందండి ఇదే.
ఇప్పుడు ఉంటుందండి అసలు సిసలైన మజా. మీరు చూస్తూనే ఉండండి. ఆమ్లెట్ పొయ్యిలో పడుతుందా? చూస్తూనే ఉండండి, కళ్ళు ఆర్పకండి, అలానే చూస్తూ ఉండండి.
ఏంటి?
ఆమ్లెట్ నాన్న ఎట్లా రివర్స్ చేస్తాడో చూద్దాం.
ఇందులో
బై బయ్యే బంగారు రవణమ్మ.
అక్కడ నువ్వు ఎంతసేపు తీసినావు వీడియో? అయిపోయింది, అయిపోయిందా?
వా సో బ్యూటిఫుల్ అండి.
So beautiful.
అందుకోసమే రాలేదు, ఇంకొంచెం కింద కాలిండాల్సిన.
So beautiful, so elegant, just looking like a wow.
Plate ఒకటేమా steel అది.
ప్లేట్. ఈరోజు మా ఇంట్లో చేపల కూర అండి. Wow, fish curry. ఈ చేపల కూర చూసండి మా వారు ఏంటి హోటల్లో చేసినట్టు చేసావు అన్నారండి. కానీ టేస్ట్ మాత్రం అంత ఏం లేదండి,
బాగుందమ్మా.
సప్పగా ఏడ్చిందండి.
అవునా?
కొంచెం ఉప్పేసాను మళ్ళీ.
ఇందో పట్టుకో. అయ్యో.
అమ్మ తింటుందా ఆమ్లెట్?
అమ్మ ఆమ్లెట్ పెద్దగా తినదు.
ఇవి పట్టు, ఇవి ఎట్టుంది?
ఇంకా ఎంతసేపు అండి ఆమ్లెట్?
ఇంకా దీంట్లో ఏమన్నా వెయ్యము.
బొచ్చ పట్టుకొని రెడీగా ఉన్నాను. నాకు ఆమ్లెట్ దక్కుతుందా లేదా?
దక్కదు.
దక్కదా?
పదామా?
ఈ ప్లేట్లో పట్టదు ఇది. వావ్, ఇదంతా నాకేనండి. బాయ్ అండి, పోయిస్తానండి.
రండి తిందాము.
నీకు లేదండి, ఇదంతా నాకేనండి. చూసారు కదా, ఆమ్లెట్ ఇలా వేసుకోవాలి. ఆయిల్ మాత్రం కొంచెం వేసుకోండి. ఈరోజు 2 వంటలు నేర్చుకున్నామండి మనము. బాయ్.